కష్టకాలంలో నేనున్నాను అంటూ ముందుకొచ్చి ఎన్నో సేవలు అందించి ఎంతో మంది చిన్నారులకు పునర్జన్మ ఇస్తున్న మనసున్న మహారాజు తెలుగు సూపర్ స్టార్ మహేష్ బాబు 50వ జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఫ్యాన్స్ అధ్యక్షుడు వహబ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పట్టణంలోని స్థానిక మినీ శ్రీనివాస థియేటర్ నందు శనివారం అభిమానుల సమక్షంలో థియేటర్ యజమానులు నాగిరెడ్డి, వంశీరెడ్డిలు కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం పట్టణంలోని మహాత్మా గాంధీ బ్లడ్ సెంటర్ కు రక్తదానం చేసి బ్లడ్ డొనేట్ చేశారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి, వంశీరెడ్డి, వాహబ్లు మాట్లాడుతూ legendary actor super star Krishna కుమారుడిగా పరిచయమైన చిన్నతనంలోనే ఎవరికీ సాధ్యం కాని రీతిలో గుర్తింపును సొంతం చేసుకున్నారన్నారు. 4500కు పైగా చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు చేయించి కోట్ల రూపాయలను అందిస్తూ ఔదార్యాన్ని చాటుకున్నారన్నారు. ఇక రీ రిలీజ్ అయిన అతడు చిత్రం వసూళ్లు మహేష్ బాబు ఫౌండేషన్ కు అందుతాయన్నారు.
Happy birthday our super star Mahesh Babu.
Twinkle twinkle little star Mahesh Babu super star. Jai Babu, Jai Jai Babu, Jai Babu, Babu, Jai Jai Babu, బాబులకే బాబు, మహేష్ బాబు, జై బాబు.
లైట్ ఆఫ్ చేద్దాం.
బాగున్నది ఫోటో వస్తుంది. ఏ పిల్లలకి ఆపరేషన్ అది పెట్టకూడదు ఊరికే. చిన్న పిల్లలకి కలెక్ట్ చేసేది అందరినీ భలే ఉంటుంది. నేనే నీ అడ్రస్ ఇస్తాను, ఎవరికైనా అడగండి, యాత్ర అడుగుకోండి, వాళ్ళ పిల్లల అడ్రస్ ఇస్తాను. ఫోన్ నెంబర్ లేదు ఒకసారి పెట్టారు, అవన్నీ నెంబర్లు తప్పు తప్పు.
Krishna Mahesh Babu fans ప్రెసిడెంట్గా నా పేరు వాహాబ్. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు 50వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరులో ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాము. ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించాము. అలాగే అనాశ్రమంలో పిల్లలకు అన్నదానం చేశాము. అలాగే ఈరోజు ఫ్యాన్సీ షో ఉంటుంది థియేటర్లో. థియేటర్లో ఒక ప్రతి టికెట్ వచ్చే ఆదాయంలో ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు కూడా టోటల్ మహేష్ బాబు ఫౌండేషన్కు విరాళాలుగా ప్రకటిస్తున్నాము. మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది అంటే 4500 మంది పైగా చిన్నారులకు గుండె ఆపరేషన్ చేసి, ఎంతోమంది చిన్నారులకు గుండె ఆపరేషన్ చేసి వారికి పునర్జన్మనిచ్చాడు మహేష్ బాబు గారు. అలాగే 2 గ్రామాలను దత్తత తీసుకున్నాడు. ఒకటి తెలంగాణలో, ఒకటి ఆంధ్రాలో. 2 గ్రామాలను దత్తత తీసుకొని వాటికి అభివృద్ధి వైపు చూశాడు. ఎన్నో సేవా కార్యక్రమం అందించి తన